గాయ్స్, అందరు ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను, మీరు కూడా బాగున్నారు అనుకుంటున్నా. చూడండి వర్షధారలు ఎలా పడుతున్నాయో ఈ పెంకటిల్లు నుంచి. అన్నీ ఒకటే దగ్గరకు వచ్చి వాటర్ ఇలా వాటర్ అనేది అవుట్ఫ్లో ఉంటుందన్నమాట. చూడడానికి చాలా అందంగా ఉంటుంది పెంకటిల్లులు. అండ్ సమ్మర్ సీజన్లో కూడా చాలా చల్లగా ఉంటుంది అనమాట. అండ్ అలాగే వాటర్ ఫ్లో కూడా ఎక్కడ పడ్డా ఈ ఇల్లు పైన అవన్నీ ఒక దగ్గర చేరి ఈ నాలుగు మూలల నుంచి మనకి వాటర్ అనేది బయటికి వెళ్ళిపోతుంది అనమాట. ఎక్కడ పెంకటిల్లు చూసుకున్నా ఈ విధమైన పద్ధతే ఉంటుందన్నమాట. ఈ విధమైన డిజైనింగే. ఎంత బాగుంటుందంటే చాలా బాగుంటుంది అనమాట వాటర్ ఎంజాయ్ చేయడానికి. అండ్ అలాగే చిన్న చిన్న గూడు ఉన్నాయి కదా అక్కడ, అవి పిట్టగూడులు అనమాట. అందులో పిట్టలు పడుకోవడానికి ఏర్పాటు చేశారనమాట. అప్పుడు అందులో పడుకుంటాయి. అండ్ ఇక్కడ సిరిధాన్యాలు కూడా ఇక్కడ కడతారనమాట. అవి తింటాయి అనమాట పిట్టలు. అప్పుడు చాలామంది కట్టుకుంటారు. చూడండి ఎంత బాగుందో. అండ్ పెంకటిల్లు లోపల కూడా ఈ విధమైన చెక్కతోటి చేస్తారు. అండ్ పైన మట్టి పెట్టి దానిపైన పెంకలు అనేది పెడతారనమాట. చాలా బాగుంటుంది ఇల్లు. సమ్మర్ సీజన్లో కూడా చాలా చల్లగా ఉంటుంది. చూడండి ఎంత అద్భుతంగా ఉందో వర్షం అయితే. బయట ఎంజాయ్ చేయొచ్చు అండ్ అలాగే మనం ఇక్కడ కూడా ఎంజాయ్ చేయొచ్చు అనమాట. కాకపోతే తడుస్తుంటుంది ఇక్కడ వర్షం పడి, కాకపోతే బాగుంటుంది. That's it guys, please like and subscribe for more videos. Thank you for watching. Bye bye.